Hi friends, welcome back to Chidrupi reviews. Upcoming review notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ప్రేరణని సిద్ధు తన లైఫ్లోనే అందరికంటే నువ్వే ప్రత్యేకమని చెప్పాడా? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సాహితీతో మరి ప్రేరణ నిజం చెప్పిందా? తరువాత ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఫైల్ తీసుకుని సర్దుకుని మంచిగా టిప్పు టాప్గా రెడీ అవుతాడు గణ. ఇంకా తనలో తనే మురిసిపోతాడు, పెళ్లి కళ వచ్చేసింది, ఎంత హ్యాండ్సమ్ లుక్ హీరోలా ఉన్నా నేను అని చెప్పి తనకు తనే జెలస్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి సుధా వచ్చేస్తాడు. వచ్చావా సుధా, రా సుధా కూర్చో అని చెప్పేసి అంటాడు. ఏంటి నాలో ఏమన్నా గమనించావా, ఎలా ఉన్నా చేంజ్ అనగానే సుధా వెంటనే పాకెట్లో నుంచి ఒక రూపాయి తీసి చేతిలో పెడతాడు. ఏయ్ ఏంటి బిచ్చగాళ్ళ కనిపిస్తున్నానా, చిల్లరేసావేంటి అనగానే, అదేంటి సార్ మీరే కదా చేంజ్ అడిగారు. ఓహో నీకు అలా అర్థమైందా, నాలో ఏమైనా చేంజ్ వచ్చిందా అని అడిగా అనగానే, ఓ మంచి వెధవలా ఉన్నారు సార్ మీరు. ఏంటి నువ్వు తిట్టావా పొగిడావా అని చెప్పేసి అంటాడు. తిట్టడం ఏంటి సార్, మీరు మంచి హీరోలా ఉన్నారు అన్నాను. అదే కదా నేను హీరోలా ఉన్నానని నాకు కూడా అనిపించింది. అవును సార్, మీరెప్పటికీ హీరో కాలేరు సార్, మీరెప్పుడు విలనే అని చెప్పి సుధా మనసులోనే అనుకుంటాడు. ఇంకా ఏంటి ఎంతవరకు వచ్చే పనులు అనగానే, ఎంతవరకు ఏంటి సార్, ఆఫీస్కి ఈరోజు 402 రానన్నాడు సార్, తర్వాత అన్ని ఫైల్స్ పెట్టేశాను సార్, ఇంకా మీరు బయలుదేరితే ఆఫీస్కి వెళ్ళొచ్చు సార్. ఏయ్ ఒళ్ళెలా ఉంది, నేను అడిగింది ఏంటో నువ్వేం చెప్తున్నావు? మీరేం అడిగారు సార్? పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని. పెళ్లి పనులా సార్? అదా అవును సార్, పెళ్లి పనులు అంటే గుర్తొచ్చింది. అవును సార్, ఇంకా 2 రోజులే ఉంది పెళ్ళి, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాను సార్ అనే లోపల వర్ష ఇంకా గణాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ మోగుతుంటే నా ఫోన్ తీసురా అని చెప్పేసి చెప్తాడు. ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొస్తున్న లోపల ఫోన్ పైన వర్ష కాలింగ్ అని చెప్పి పడుతూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతాడు ఇంకా సుధా. ఎందుకంటే ఎంగేజ్మెంట్ రోజు ఫ్రెండ్ అని చెప్పాడు కదా. తర్వాత ఈ వర్ష కోసమే కానిస్టేబుల్ కూడా సుధకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట. ఇంకా ఆ విషయాన్ని మనసులోకి వచ్చాక ఏదో సంథింగ్ ఉంది అందుకని వర్ష కాల్ చేస్తుందని చెప్పి సుధాకు అర్థమవుతుంది. సార్ ఫోన్ సుధా మేడం చేస్తున్నారు సార్ అని చెప్పేసి అనగానే వెంటనే ఫోన్ తీసుకుని కట్ చేసి పక్కన పెడతాడు. అదేంటి సార్ సుధా అదే వర్ష అంటే ఆ రోజు మీ ఎంగేజ్మెంట్ రోజు వచ్చింది ఆవిడే కదా సార్ అనగానే అవును, తను నా క్లోజ్ ఫ్రెండ్ కదా. అవునా సార్, మీ క్లోజ్ ఫ్రెండా? మరి అదేంటి మన కానిస్టేబుల్ అలా చెప్పారు? ఏం చెప్పాడు? అదే సార్, మీ ఎంగేజ్మెంట్ రోజున తను పోలీస్ స్టేషన్కి వచ్చిందంట సార్, చాలా కంగారుగా మీకోసం అడిగేసరికి మీకు ఎంగేజ్మెంట్ అనేసరికి తను షాక్ అయిందంట. మీ క్లోజ్ ఫ్రెండే కదా, మీరు ఎంగేజ్మెంట్ చేసుకునే విషయం తనకి చెప్పలేదా అని చెప్పేసి అడుగుతాడు సుధా. ఇంకా వెంటనే గణాకి మాటలుండవు. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ అనగానే ఎక్కడ జరుగుతుందని చెప్పి అడ్రస్ తీసుకుందంట. ఇంకా ఏంటి మేడం ఏమైనా ప్రాబ్లమా అంటే మొహం అంతా వేడుపులాగా పెట్టుకుని ఇంకా గబాగబా ఆటో ఎక్కి బయలుదేరిపోయిందంట సార్. అప్పటి నుంచి నాకు ఒక అనుమానం, ఆవిడకి మీకు ఏమైనా సంబంధం ఉందా? తను మీకు ఏమన్నా గర్ల్ ఫ్రెండా అని చెప్పేసి మొహమాట పెట్టేటట్టుగా అడుగుతాడు సుధా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? తను నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే, నువ్వు అనుకున్నది ఏమీ కాదు, తను ఫ్రెండ్ మాత్రమే. అది కాదు సార్, తను ఆ రోజు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు సస్పెన్స్గా మాట్లాడేవన్నీ చూస్తుంటే నాకు ఎందుకో మీకు లవరేమో అనిపిస్తుంది అని చెప్పేసి మొహం మీద అనేసరికి కంగారు పడతాడు గణ. చూడు సుధా, నువ్వు ఎక్కువగా వేరే వేరే కోసం ఆలోచించుకోకుండా నా కోసం పెళ్లి పనుల మీద ఫోకస్ చెయ్యి. సాహిత్యతో నా పెళ్ళి ఎలా అవ్వాలన్నది అవన్నీ పక్కన పెట్టేసే. అయినా నువ్వు ఈ పెళ్ళయ్యే లోపల వరకు నా పక్కన ఉంటేనే మంచిది, రా కూర్చో అని చెప్పేసి కూర్చోపెట్టుకుంటాడు. మళ్ళా ఈ లోపల ఫోన్ వస్తూ ఉంటుంది. ఈసారి కూడా వర్షానే కాల్ చేస్తుంది. ఇంకా హలో వర్ష అని చెప్పేసి అనేసి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటాడు. పక్కనే సుధాని చూసి ఇంకా సుధా సరే సార్ నాకు బోల్డని పనులు, నేను బయలుదేరుతాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణ సిద్ధు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా సిద్ధు తనకి తన మనసులో బాధంతా ముందు రోజు చెప్పేటంతో ఇంకా ప్రేరణ, అవును సిద్ధు, నువ్వు ఇంత బాధని మోస్తూ ఎలా ఉంటున్నావు సిద్ధు? నిజంగా నాకు చాలా బాధగా ఉంది. నా తండ్రి బతికే ఉండి నాకు దూరంగా ఉంటే ఆ ప్రేమ నాకు దక్కట్లేదనని నేను ఎంత బాధపడుతున్నాను. అలాంటిది చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకుని తల్లి ప్రేమ కూడా దూరం అయిపోయి ఇలా ఒంటరి వాడిగా తల్లి బతికి ఉన్న తల్లి ప్రేమ పొందక ఇలా నువ్వు సతమతమవుతుంటే చూస్తే నాకు చాలా బాధేస్తుంది సిద్ధు అని మనసులోనే బాధపడుతూ ఉంటుంది ప్రేరణ. అవును సిద్ధు, నువ్వు ఇంత భయంకరమైన నిజాన్ని, మీ నాన్నని హత్య చేశారన్న విషయాన్ని మీ అమ్మగారికి చెప్పావా అని చెప్పి అడుగుతుంది.
చెప్పలేదు. అమ్మకి చెప్తే తట్టుకోలేదు. అమ్మ చెల్లిని నేను పోగొట్టుకోదలుచుకోలేదు ప్రేరణ. నాకెందుకో నాకు నువ్వు చాలా ప్రత్యేకం అనిపించింది. నాకు సమస్య వచ్చినప్పుడల్లా దాన్ని తీసేయడంలో నువ్వు ఒక దూది పింజలాగా నా సమస్యను తీసేస్తున్నావు. నువ్వు నా పక్కనుంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది, ఏదన్నా చేయగలను అనిపిస్తుంది. నా లైఫ్లో నువ్వు ఒక ప్రత్యేకమైన దానివి, అందుకే నాకు తోడుగా ఉంటావా అని చెప్పి చేయి పట్టుకుని అడిగేసరికి ఒకేసారి ఉలికి పడుతుంది ప్రేరణ. ఇంకా అసలే తను కృతజ్ఞత, తన తండ్రిని కాపాడాడనే కృతజ్ఞత ఎక్కువ ఉంటుంది ప్రేరణకి. అయ్యో సిద్ధు, ఖచ్చితంగా నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను అని చెప్పేసి చేతిలో చేయి వేసి చెప్తుంది. ఇంకా చాలా thanks ప్రేరణ, ఇప్పటి వరకు నాకు చాలా సహాయం చేసావు. కానీ ఆ నీచుడు దుర్మార్గుడు ఎంతటికన్నా తెగిస్తాడు. నా చెల్లి జీవితంతో ఆడుకోవటానికి వాడికి కూతురైనా వాడి వెనకాల ఉన్న అవరోధాలు కప్పిపుచ్చుకోవటానికి వాడు ఎంతటి నీచానికైనా దిగజార్చుతాడు ప్రేరణ అని చెప్పి అనగానే ఇంకా సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటుంది ప్రేరణ. అవును సిద్ధు, ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే అతను మోసం చేసి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు నాకు వాడి నిజస్వరూపం అప్పుడే అర్థమైంది. ఎందుకంటే వాడి తాహతుకి చాలా పెద్ద పెద్ద కలెక్టర్లు లాంటి వాళ్ళే సంబంధాలు వస్తాయి. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఘన వాడికి వీడికి మధ్య ఏం జరిగిందో, వీడి రహస్యం వాడికి ఏం తెలిసిందో, అందుకే వాడు చెప్పినట్టు వీడు తల ఊకొడుతున్నాడు. కానీ నా చెల్లి బలవుతుంది ప్రేరణ. అలా కాకుండా నా చెల్లిని పెళ్లి నుంచి ఖచ్చితంగా తప్పించి తీరాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా ప్రేరణ కూడా అడిగిన వాటన్నిటికీ కూడా ఓకే చేస్తుంది. సరే, ఎలాగైనా సరే మనం వాడి జీవితంలో ఏం జరిగిందా అవన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రేరణ. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణ ఇంట్లో ఆలోచించుకుంటూ ఉంటుంది. సిద్ధు చాలా కష్టాల్లో ఉన్నాడు, తల్లి ప్రేమకి దూరం అయిపోయాడు. కనీసం నా ఫ్రెండుగా నేను తల్లి ప్రేమకైనా దగ్గర చేస్తాను అని అనే లోపల అక్కడికి సుధా వస్తాడు. సుధాని చూసి రామావయ్య అని చెప్పేసి అంటుంది. అమ్మ ప్రేరణ, నీకు విషయం చెప్పాలని వచ్చాను. ఏంటా విషయం? అదే ఆ వర్ష కోసం. ఏంటి మావయ్య వర్ష మ్యాటర్ ఏంటి? ఆ రోజు వచ్చిన అమ్మాయికి వాడికి ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుందమ్మా. ఎందుకంటే కానిస్టేబుల్ కూడా ఇలా జరిగిందని చెప్పి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు నాకు అనిపించింది వాడి మీద ఉన్నది నాకు అనుమానమే, అనుమానమే, అది నిజమా కాదా అన్నది నువ్వు నిర్ధారణ చేసుకోవాలి. కానీ ప్రేరణ, మన ఇద్దరం ఇలా ప్లాన్ చేసి తెలుసుకోవటంలో డీప్గా వాడు ఎంక్వైరీ చేస్తే, ఒకవేళ నీకు నేను సహాయం చేస్తున్నట్టు తెలిస్తే వాడు అస్సలు ఊరుకోడు, మన విషయమంతా బయటపడిపోతుంది. అది జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత నిన్ను ఇప్పటికే టార్గెట్ చేశాడు, ఇంకా ఇంకా టార్గెట్ చేస్తాడు అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు. ఇంకా అయ్యో నాన్న, తను ఎన్ని టార్గెట్లు చేసినా నన్నేమీ చేయలేరు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే ప్రేరణకి చెప్తాడు సుధా, ఆ కానిస్టేబుల్ అనుమానం, నా అనుమానం, నీ అనుమానం ఒకటే కాబట్టి ఒకసారి మళ్ళా తన కోసం ఎంక్వైరీ చేయి. అది కూడా నువ్వు సమస్యలో ఉన్న సాటి ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలి అనుకుంటున్నావు చూడు, అందుకని నీకు సహాయం చేయాలనిపిస్తుంది ప్రేరణ అని చెప్పేసి అంటాడు. సరే మామయ్య, ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేద్దాం, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి తన రెస్టారెంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఒక్కొక్కరు స్టాఫ్ అంతా వస్తూ ఉంటారు. ఇంకా ప్రేరణ మాత్రం తనను కలవడానికని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంట్లో ఆలోచిస్తూ కూర్చుంటుంది మరి వర్ష. ఏంటి నువ్వు మళ్ళా వచ్చావేంటి అని చెప్పేసి అనగానే, మళ్ళా వచ్చావంటే వచ్చాను అంతే, అవును నీకు ఇల్లు ఎలా తెలిసింది అనగానే, తెలుసుకుంటే తెలుస్తుందిలే, అయినా సిద్ధు గణాకి 2 రోజుల్లో పెళ్లి జరగబోతుంది, మరి నీకు చెప్పాడా అని చెప్పి అనగానే, పెళ్ళా, తనకెందుకు పెళ్ళి, ఇప్పుడప్పుడే చేసుకుని అన్నాడు కదా, నువ్వు ఒట్టి వెర్రి పగులు దానిలా ఉన్నావు, పెళ్ళి అనగానే వద్దు అని చెప్పేస్తున్నావు, చేసుకున్నాను చెప్తున్నావు, మరి గణాకి 2 రోజుల పెళ్ళి అవుతుందంటే నమ్మలేకపోతున్నావు కదా అని చెప్పి అనగానే, గణాకి నాకు పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, ఆ విషయం ఇప్పుడు నేను చెప్తే ఇక్కడి నుంచి ఊరికనే వెళ్ళిపోతుంది, ఆ తర్వాత మొత్తం ఫ్లాప్ అవుతుంది, అందుకే చెప్పకూడదు అని చెప్పి మనసులోనే దాచుకుంటుంది. ఇంకా వర్షాని ప్రేరణ అడుగుతుంది, చూడు వర్ష, నీకు గణాకి సంబంధం ఏంటి ఇప్పుడైనా చెప్పు, మీ ఇద్దరు ఫ్రెండ్సేనా అంతకు మించేనా అని చెప్పి అనగానే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మేమిద్దరం ఫ్రెండ్స్ అని చెప్తున్నాను కదా, అయినా సరే పదే పదే అదే మాట అడుగుతావేంటి, చూడు నేనేదో నీకు ఏది చేస్తానో చేయనో పక్కన పెట్టి నీ లైఫ్ని బాగు చేయాలని వచ్చి అడుగుతున్నాను, ఏమైందమ్మా ఎందుకు అట్లా ఉన్నావు అని చెప్పి దానికి క్లియర్గా సమాధానం చెప్పు, అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వర్ష, అమ్మ తల్లి నాకు ఎట్టి పరిస్థితుల్లో ఫ్రెండే, నువ్వు నన్ను విసిగించబాకు, మేమిద్దరం చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రేరణ, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, నీకు జీవితంలో ఎదురైన సమస్య వస్తే అప్పుడు తెలుస్తుంది, ఇదిగో నీ ఫోన్ నెంబర్ చెప్పు అంటే చెప్పను, నాకేం వద్దు అంటుంది. ఇంకా అక్కడే ఉన్న నోట్బుక్లో పేపర్ చించి తన పెన్తో ఫోన్ నెంబర్ రాసి ఇంకా చేతిలో పెట్టి, ఎప్పుడైనా నీకు ప్రాబ్లం అయినా నా అవసరం ఎప్పుడు వచ్చినా ఈ నెంబర్కి ఫోన్ చేయి అని చెప్పేసి ఇస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి అంటుంది వర్ష. ఇంక ఇదిలా ఉండగా సాహితీని రూమ్ అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తాడు మరి గణ. పెళ్ళికి తను బయటకు రాకుండా రూమ్లోనే ఉంచేసే విధంగా ప్లాన్ చేసుకుంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back to Chidrupi reviews.